హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ముఖ్యంగా ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కువగా ఆడవాళ్ళు చేసేటువంటి షాపింగ్ గురించి ఎన్నో మీమ్స్, ట్రోల్స్ వస్తూనే ఉంటాయి. అయితే ఒక అమెరికన్ రచయిత్రి సోఫీ కిన్సెలి అనే రచయిత్రి ఉమెన్ చేసేటువంటి షాపింగ్ గురించి ఎక్స్క్లూజివ్గా 3 పుస్తకాలు రాశారు. ఇండిపెండెంట్ నోవెల్స్ విడిగా చదువుకోవచ్చు. అందులో ఫస్ట్ పార్ట్ ఏంటంటే the secret dream world of a shopaholic. ఇది ఆ పుస్తకం. సో ఒక అమ్మాయి షాపింగ్ వరల్డ్ గురించి చెప్పేటువంటి పుస్తకం. మనకి ఎన్నో లైఫ్ లెసన్స్ కూడా ఈ పుస్తకం నేర్పిస్తుంది. దాని గురించి ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా ఇందులో మెయిన్ క్యారెక్టర్ రెబెకా, 25 ఏళ్ళు. సో సాధారణంగా లైఫ్లో చాలా ఆర్డర్డ్గా ఉండాలి, ఆర్గనైజ్డ్గా ఉండాలి, మెస్సీగా ఉండకూడదు, ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటూ ఉండాలి, లైఫ్ అంతా ప్లాన్ చేసుకోవాలి, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటే ఫినాన్షియల్ డిసిప్లిన్ పాటించాలి. ఇవన్నీ వింటూనే ఉంటాం. అవన్నీ ఫాలో అయ్యే వాళ్ళే పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్స్, వాళ్ళ లైఫ్ చాలా బాగుంది, వాళ్ళ ఆదర్శవంతం అన్నట్టు చెప్పుకుంటూ ఉంటాం. కానీ లైఫ్లో మెస్సీగా ఉండడం, ఆర్గనైజ్డ్గా లేకపోవడం, ఏదన్నా అత్యవసరాలకు అబద్ధాలు చెప్పడం, అప్పుల వాళ్ళు వచ్చినప్పుడు అబద్ధాలు చెప్పడం, వీసా బిల్స్ కానీ బ్యాంక్ లోన్స్ కానీ మనం ఉన్నా సరే లేనని అబద్ధాలు చెప్పడం, అలాగే ఏదన్నా చూసి ఇన్స్టెంట్గా ఏదో చేయాలనేసి ఆవేశపడిపోయి వెంటనే చతికిల పడ్డం, టెంప్టేషన్స్ ఉండడం, ఇవన్నీ కూడా మనిషి లైఫ్లో కామన్ అని చెప్పేటువంటి నోవెల్ ఇది. ఇదంతా కూడా రెబెకా అనేటువంటి ఒక ఫినాన్షియల్ జర్నలిస్ట్. ఈ రచయిత్రి ఎవరైతే ఉన్నారో సోఫీ కిన్సెలీ కూడా ఫినాన్షియల్ జర్నలిస్టే. సక్సెస్ఫుల్ సేవింగ్ అనే పత్రికలో ఈ నవల్లో ఉండేటువంటి పాత్ర రెబెకా పనిచేస్తూ ఉంటుంది. ఏవో బోరింగ్ ఆర్టికల్స్ తనకు బోర్ అనిపించింది రాస్తూ ఉంటుంది. తనకి ఎప్పుడు బోర్ కొట్టినా సరే, సంతోషం వచ్చినా, ఆనందం వచ్చినా, దుఃఖం వచ్చినా, అన్నిటికీ ఒకే, అన్ని ఎమోషన్స్కి ఒకటే సొల్యూషన్, అది ఆమె షాపింగ్ చేయడం. ఏదన్నా షాప్ చూసిందంటే వెంటనే వెళ్ళి ఏదో ఒకటి కొనేస్తుంది. సో ఇంత టెంప్టేషన్ ఉన్నటువంటి వ్యక్తి, అలాగే ఆర్థిక ఇబ్బందులు ఎన్నిట్లో చిక్కుకున్న వ్యక్తి, అలాగే లవ్ లైఫ్లో కూడా ఒక క్లారిటీ లేకుండా క్యావోటిక్గా ఉండడం, ప్రతి దాంట్లో కూడా ఏదన్నా ఏం సాధిద్దాం అనుకున్నా కూడా తన చుట్టూ ఎన్నో అడ్డంకులు, మైండ్లో క్లారిటీ లేకపోవడం, ఇన్ని ఉన్నటువంటి ఒక అమ్మాయి ఎలా ఒక షోలో స్టార్ అయింది? ఇదే ఫినాన్షియల్ మ్యాగజైన్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఎవరికైతే ఫినాన్షియల్ డిసిప్లిన్ లేదో ఆమె ఒక అందరికీ ఫినాన్షియల్ అడ్వైజెస్ ఇచ్చే స్థాయికి ఎలా ఎదిగిందని చెప్పేటువంటి పుస్తకం ఇది. ఈ పుస్తకంలో నాకు బాగా నచ్చినటువంటి విషయం ఏంటంటే ఇందులో ఉన్నటువంటి పాత్రతో మనందరం కనెక్ట్ అవుతాం. ఎందుకంటే మనందరికి కూడా ఎన్నో టెంప్టేషన్స్ ఉంటాయి. మనం అనుకున్న డెడ్లైన్స్ ఏవి మీట్ అవ్వవు, మనం చేసే పనులు ఏదో ఒక ఫ్లా మనకు కనిపిస్తూ ఉంటుంది, మనలో ఉన్న ఎన్నో తప్పులు మనకు తెలుస్తూ ఉంటాయి. కానీ వాటి వేటిని కూడా మనం సహజం అనుకోలేము. ఇంకెలాగో ఉండాలి, ఇంకేదో చేయాలి, ఇంకేదో చేస్తే కానీ మనం సాధించినట్టు కాదు, లైఫ్లో ఇంకేదో అచీవ్ చేయాలి, ఇంకేదో మైల్ పాయింట్ ఉందని అనుకుంటూనే ఉంటాం. ఆ పాయింట్స్ అలాగే ఆలోచిస్తూ ఉంటుంది రెబెకా. మన మైండ్లో ఏ థాట్స్ రన్ అవుతాయో, ఏవైతే మనకి చెప్పలేమో ఇందులో రచయిత్రి పాత్ర ద్వారా అన్నీ చెప్పిస్తూ ఉంటారు. సో లైఫ్లో మీరంతా ఆర్గనైజ్డ్గా లేకపోయినా, మెస్సీగా ఉన్నా, మీరు అనుకున్నవన్నీ సాధించలేకపోయినా, వచ్చే నష్టమేం లేదు. There is time, మీరు ప్రతిదానికి కొంత టైం ఇవ్వాలి. లైఫ్లో కొంత టైం పోయిన తర్వాత ఇవన్నీ తలుచుకుంటే మీరు చాలా సిల్లీగా ఫీల్ అవుతారు. అట్ the same time లైఫ్ని కొంచెం హ్యాపీ మూమెంట్స్లో బతికిన ఫీలింగ్ వస్తుంది. అలా కాకుండా ప్రతిదానికి స్ట్రెస్ అయితే సాధించేది ఏముండదు అని చెప్పేటువంటి పుస్తకం దొరికితే తప్పకుండా చదవండి. సో మీలో ఎవరికైనా సరే ఈ షాపింగ్ అంటే ఆసక్తి ఉన్నా, ఈ షాపింగ్ని బాగా ఆసక్తి ఉండి అది ఒక అలవాటు కింద మారి మార్చుకోలేకపోయినా సరే ఈ నవల చదవండి. ఒక షాపింగ్ గురించి కానీ, మీకు ఉన్న అలవాట్ల గురించి కానీ, మీ అండర్లయింగ్ సైకాలజీ కూడా ఈ నవల్లో తెలుస్తుంది. సో ఇది నేను ఈ మధ్య ఎంజాయ్ చేసినటువంటి నవల్స్లో ఒకటి. సో మీరు ఆల్రెడీ చదువుంటే కమెంట్స్లో మీకు ఎలా అనిపించిందో ఈ నవల చదువుతున్నప్పుడు తెలియజేయండి. అలాగే ఇంకా ఏమైనా ఇంట్రెస్టింగ్ పుస్తకాలుగా మీకు అనిపిస్తే వాటి మీద రివ్యూ కావాలనుకున్నా సరే కమెంట్స్లో తెలియజేయండి.